మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కేంద్రంలోని T R S party working president K T R పిలుపు మేరకు రైతు బంధు విధానంపై నిరసిస్తూ మండల టీఆర్ఎస్ నాయకులు మెదక్ చేగుంట రహదారిపై నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నా రైతుల అకౌంట్లో రైతు బంధు వేయలేదన్నారు. గత ప్రభుత్వంలో రైతులకు రైతు బంధు ఇచ్చారని, అలాంటి ప్రభుత్వాన్ని తాము కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి పూర్తిగా కూడా రుణమాఫీ చేయలేదని మండిపడ్డారు. ఇప్పటికైనా రైతుల అకౌంట్లో రైతు బంధు వేసి రైతులకు న్యాయం చేయాలని కోరారు. జిల్లాలోని అన్ని మండలాలలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి గ్రామాలలో, మండలంలో కానీ రైతులు ధర్నా చేయాలనే పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుకు అనుగుణంగానే ఈరోజు మనం ఇక్కడ రైతులతో ధర్నా చేయడం, అదేవిధంగా పత్రికా విలేకరులతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. నిజంగా చెప్పాలంటే సంవత్సరం దాటింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వం కానీ చేతల ప్రభుత్వం కాదనేది జనమంతా అర్థమైపోయింది. జనంలో ఈ విషయం కూడా టాక్ నడుస్తూ ఉంది, మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ అనవసరంగా మనము మన కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని మరి పడగొట్టడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి మాటలు పట్టుకొని ఆయన మాట్లాడినటువంటి మాటలు విని మనం ఈరోజు మంచి ప్రభుత్వాన్ని దూరం చేసుకున్నాం. రేపు రాబోయే రోజులలో మరి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సంవత్సరం కాలంలో చేసినటువంటి అనిచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఒక్క పథకం వాళ్ళు చెప్పిన పథకాలు ఒక్కటి కూడా అమలు కాలేదు. ముఖ్యంగా రైతుల విషయంలో చూసినట్టయితే రైతులకు ఇస్తానటువంటి రైతు బంధు విషయంలో మరి ఆనాడు వరంగల్లో డిక్లేర్ చేసిన డిక్లరేషన్లో మరి ఏడు వేలన్నర సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా మరి ఈరోజు మాట మార్చి మేము ఐదు వేలు ఇస్తాము, ఆరు వేలు ఇస్తాము, పంటకి ఇస్తామని చెప్తున్నారు. సంవత్సరం నుండి ఇవ్వలేదు మనకు. మరి మూడు రైతు బంధు పంటలు రావాలి, పైసలు మన చేతికి రావాలి. సుమారుగా పద్దెనిమిది వేల రూపాయలు మన చేతికి రావాలి ఒక రైతుకు, ఎకరాకు ఎకరాకు. అదేవిధంగా మరి రెండు లక్షల వరకు మాఫీ చేస్తారంటే మాఫీని ఇప్పటి వరకు కూడా చాలామందికి కేవలం ఫార్టీ పర్సెంట్ నలభై పర్సెంట్ మాత్రమే రావడం జరిగింది. మిగతా అరవై పర్సెంట్ మరి మాఫీ కాలేదు. అందులో ముఖ్యంగా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు మీరు అమౌంట్ డిపాజిట్ చేయండి బ్యాంకులో, మేము డబ్బులు జమ చెప్తా ఉన్నారు. బ్యాంకర్స్ ఏమో మాకు మాకేం తెలియదు, మీరు డబ్బులు చేసుకుంటే చేసుకోండి, కానీ సంబంధం లేదు మాకు ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. మరి ఇదంతా మోసపూరితమైన ప్రకటన చేస్తూ ఈ రైతులను నట్టేట ముంచే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. రేపు రాబోయే రోజులలో తప్పకుండా ఈ రైతులందరూ కూడా సమిష్టిగా మొన్నైతే ఏ విధంగా అయితే కేసీఆర్కు వ్యతిరేకంగా మరి రైతు బంధు మన రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు విని మోసపోయినరు, అదేవిధంగా రేపు రాబోయే రోజులలో కేసీఆర్కు తప్పకుండా మరి పట్టం కడతారు. రాబోయే రోజుల్లో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే ఉంటుంది, బీఆర్ఎస్ ప్రభుత్వమే రేపు రాబోయే రోజుల్లో ఉంటుంది. కాబట్టి ఈ నాలుగేళ్ళు రైతులు ఈ సంవత్సరాలు పూర్తిగా మరి మనము పార్టీ వైపు నుంచి కూడా కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా పనిచేసి ఈ రైతుల కోసం, ఈ రైతు సంక్షేమం కోసం పనిచేస్తామని ఎంతతో మన జై తెలంగాణ.
చెప్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ ముష్టి పదివేలు ఏందా, మేము పదిహేను ఇస్తాం పదిహేను వేలు ఇస్తామని నరికినామా నరికిన పెద్ద మనిషి నిన్న సావు కబురు చల్లగా చెప్పి పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి, అది కూడా ఎంత ఎంతమందికి ఇస్తాడు, ఎన్ని ఎకరాలకు ఇస్తాడు అనేది కూడా క్లారిటీ లేదు. ఎప్పటి నుంచి ఇస్తాడు? మొన్న పదిహేను అది ఈ జనవరి పదిహేను అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఇరవై ఆరు అంటుండు, మళ్ళీ ఇరవై ఆరు తర్వాత ఇంకెంత అవుతుందో తెలియదు. ఇప్పటికే రెండు రెండు పంటలకు రైతు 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 బంధును ఎగగొట్టిన నాయకులు రేపు చేస్తారని కూడా గ్యారంటీ లేదు. అంతేకాదు రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు కూడా రెండు లక్షలు రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు కూడా అన్ని మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు చాలా మంది కూడా మరి మాఫీ అవుతాయని చెప్పి వాళ్ళు అక్కడిక్కడ ఇంట్రెస్ట్ తీసుకొచ్చి డబ్బులు కట్టడం జరిగింది. వాళ్ళకు కూడా ఇప్పటికీ ఆ మాఫీ అనేది దిక్కు లేదు, అది అవుతుందో అవుతుందో కాదో గ్యారంటీ లేదు. రెండు లక్షల పైన ఉన్నాయి కానీ రెండు లక్షల వరకు ఉన్నటువంటి అందరికీ కూడా వెంటనే రెండు లక్షల వరకు వేసి రుణమాఫీ చేయాలి. అంతేకాదు వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి పదిహేను వేలు ఏదైతే రైతు భరోసా మా ఈ రైతు బంధును మార్చి రైతు భరోసా ఇస్తామని ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా వెంటనే ఈ గత రెండు పంటలు ప్లస్ ఈ పంట మూడు పంటలు కలిపి కూడా ఎకరాకు పదిహేను వేల చొప్పున ఖచ్చితంగా అయ్యాలి. లేకపోతే ప్రజలకు ఇప్పటికే చాలా మోసం జరిగింది, మోసం చేసిండు. ఈ ఆయన చేసినటువంటి ఏది ప్రజా వ్యతిరేక విధానాల వల్ల మొత్తం అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి, అన్ని అన్ని ఏది అన్ని బిజినెస్ కూడా దెబ్బతిన్నాయి. ప్రతిదీ కూడా ఏది కూడా ఏది రాష్ట్రంలో కానీ మన మన ప్రాంతం ప్రాంతంలో ఏది కూడా మనీ రొటేషన్ కాక పూర్తిగా వ్యవస్థలన్నీ నాశనం పట్టించినటువంటి ఘనత కేవలం రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. అంతేకాదు కింది స్థాయి నాయకుల నుంచి పై స్థాయి నాయకులు కూడా చాలా వరకు ఏది హద్దుమీరిన మాటలు మాట్లాడుతారు. పని దగ్గర చూపించండి, పని దగ్గర పని దగ్గర చూపించి పనితనం చూపించండి. ఏదైతే ఈ ఆరు గ్యారంటీ గ్యారంటీలు చేసారో మహిళలకు ఇరవై ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఏమైంది మహిళలకు? ఆటో ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని చెప్పారు, అదే ఎటువైంది? తర్వాత అడవిలో స్కూటీ ఇస్తామన్నారు, అదే ఎటువైంది? నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ముసలులకు, వీళ్ళకు ఏది భర్తలు చనిపోయిన వాళ్ళు, అదే ఎటువైంది? ఏది వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తామన్నమాట, అదే ఎటువైంది? ఏది తులం బంగారం కళ్యాణ లక్ష్మి ఏ గదేందా మేము లక్ష కాదు, మేము వస్తే లక్ష లక్షతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, అదేటివైంది? ఈ ఏకుడు పీకుడు అంతా ఎక్కడ పోయింది? దయచేసి ప్రజలందరూ గమనిస్తారు, ఇప్పటికే ఊర్లలో తిరగనిచ్చే పరిస్థితి లేదు. దయచేసి.